Hi, hello, how are you? Fine. మీరు కూడా చాలా బాగున్నారే అనుకుంటున్నాను. మీలో మేము కూడా బాగుండాలి, ఓకేనా? ఈరోజు మనము మినప వడలు ఎలా చేయాలి అని చూద్దాము. పప్పు అయితే నేను ఒక two hours one and half hour అయ్యింది నానబెట్టేసి. వీటిని అయితే వంపేసుకుని వాటర్ అంతా తీసేసి వాటర్ అంతా తీసేసి మిక్సీలో అయితే వేసేస్తాను. మిక్సీలో వేసేసి దీన్ని అయితే మనము అదేమంటారు రుబ్బ మిక్సీ పట్టేస్తే ఇది పేస్ట్ అవుతుంది కదా, ఓకేనా? ఇదైతే ఇప్పుడు మనము పేస్ట్ పెడదాం. ఇదైతే మిక్సీ పెట్టేసాను, పప్పు మిక్సీ అయితే అయిపోయింది. దీన్ని అంతా ఇట్లా వేసేసుకుని కలమా కొత్తిమీర తీసుకొస్తాను. ఇందులో ఇప్పుడు మనమైతే ఫస్ట్ పచ్చిమిర్చి వేసేసుకుందాము. మినపప్పు మనం రుబ్బేసుకున్నాక దాంట్లోకి సరిపడేంత పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అందులోనే కొంచెం కరివేపాకు సన్నగా తురిమేసుకున్నా. అందులోనే మళ్ళీ కొద్దిగా కొత్తిమీర, ఇది పప్పు అయితే వన్ అండ్ హాఫ్ అవర్ నానబెట్టుకోవాలా. నానబెట్టిన తర్వాత దాన్ని మనము మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవాలా. ఆ పేస్ట్లోనే నేను ఇప్పుడు వేసేది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, దీనికి సరిపడ్డ ఉప్పు, సరిపోతే మళ్ళీ కొద్దిగా వేసుకుంటాను. ఇందులోనే కొద్దిగా తినే సోడా, కొంచెం కొద్దిగా లైట్గా చూసి కనపడుతుంది, వేసేసుకొని దీన్ని మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. ఇంకా దీన్ని పైకి కిందికి అనేసి నీట్గా మంచిగా పిండి అంతా మొత్తము ఈ కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్, తినే సోడా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ ఇందులో కరెక్ట్ మిక్స్ అవ్వాలన్నమాట. మనం ఇది అయిన తర్వాత దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే కొంచెం మంచిగా మనకి మెత్తగా తింటుంటే క్రిస్పీగా అట్లా ఉంటుంది అన్నమాట. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడానికి పెట్టడానికి ఎందుకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి చేయాలా అంటే, ఇది మనకి ఇప్పుడు మామూలుగా ఇట్లనే వేస్తే ఇది ఏంటంటే లోపలంతా పిండి పిండి ఉండి పైన కూడా అంత క్రిస్పీ లాగా రాదనమాట. కొంచెం వస్తుంది, కానీ ఇప్పుడు మనం ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే మంచిగా నీట్గా క్రిస్పీ లాగా వస్తుంది. లోపల కూడా మొత్తం పిండి అనేది కూడా పిండి పిండి లాగా లేకుండా మంచిగా కాలుతుంది నెమ్మదిగా. ఇది మనము కొంచెం స్టార్టింగ్ వేసేటప్పుడు కొంచెం హై పెట్టుకోవాలా, ఇది కాల్చేటప్పుడు మాత్రం కొంచెం ఫ్లేమ్ చిన్నగా చేసి పెట్టాలి. ఇది మాత్రం మినపప్పు అనేది నడుములకి చాలా బలం. ఇది మనము మంత్ వన్ మంత్లో ఒక టూ టైమ్స్ అన్నా మినపప్పుని ఏ రూపకంగానన్నా వడనన్నా ఇంకా ఏదన్నా, కానీ నా వరకైతే వడ అంటే బెటర్ అని నేను అనుకుంటా. కానీ ఎవరెవరి ఇంట్రెస్ట్ ఎవరెవరి టేస్ట్ని బట్టి, ఓకేనా. ఇంకా ఇదైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను నేను, ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేస్తా, ఓకేనా. రైట్. ఇంకా నేనైతే ఆయిల్ అయితే వేడెక్కింది, కనపడుతున్నాయి ఇవి వడలు వేసేది ఆయిల్లో. నేనైతే ఇట్లా చేతితోనే వేస్తా, అందరూ ఏమో ఇట్లా క్లాత్ పెట్టి అట్లా వేస్తారు. ఆయిల్ ఫస్ట్ కదా కొంచెం పొంగులా కనిపిస్తుంది, అందులో నాకు కరెక్ట్ కనిపించలేదు, కొద్దిగా అతుక్కున్నట్టుంది, అయినా కాలుతుంటే విడిపోతున్నాయి. ఓకే, ఇవి నీట్గా మంచిగా కనపడుతున్నాయా వడలు? ఇదైతే మంచిగా దోరగా మంచిగా బాగా గోల్డెన్ కలర్ లాగా అయితే మంచిగా వచ్చినాయి వడలు. ఓకే, ఇంకా తీసేస్తాను.
ఇవి వాటర్లో వేసి తీయాలి. కాకపోతే మా వారు ఏ వద్దులే అంటున్నారు. ఇంకా డైరెక్ట్ నేను ఇందులోనే వేసేస్తున్నా దహివడకి. వీటిని ఇట్లా వేసేసి ఇది కొద్దిసేపు మనము మళ్ళీ ఇంకొక వాయి రెండు వాయిలు వేసేసి మామూలుగా చేసేసుకుంటే ఈ దహి వడ ఇందులో నానుతుంది అనమాట. నానితే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇంకొక వాయి అయితే నేను ఇందులో వేస్తున్నా వడ. ఇంకా ఇంతే అనమాట. మామూలుగా వడ తినాలనుకుంటే వీటిని చట్నీ చేసినాను, పల్లీల చట్నీ. పల్లీల చట్నీ పెట్టుకొనేమో వడ తినాలా. అది తిన్న తర్వాత కొద్దిగా మనకి దహి వడ తినాలనుకుంటే దహి వడ. ఓకే, ఫుల్ ఎనఫ్ అయిపోయినాయి. ఇంక ఇది ఫ్లేమ్స్ సిమ్ పెడతాను, కొంచెం స్లో దాంట్లో కాలితే మంచిగా లోపల కూడా కాలుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది దహి వడ, ఇది మామూలు వడ. ఈరోజు అయితే మనము దహి వడ, ఈ వడలు అయితే చేసేసినాను. ఇది మినపప్పు మాత్రం ఒంటికి చాలా మంచిది. ఎవరే కానీ మినపప్పును ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. మన నడుములకి కానీ లేడీస్ అయితే చాలా బాగా పనిచేస్తుంది పప్పు. నడుము నొప్పి అయితే అస్సలు రాదు. మంత్లీలో టూ టైమ్స్ అట్లా తినండి. ఓకేనా friends? Have a nice day. Keep smile. Take care. Bye.